ప్రతి గ్రాడ్యుయేట్కి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మరి మేము ముగ్గురు నాయకులు కూడా ఈ ప్రాంతంలో హరీష్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మేము తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి రాబోయే రోజుల్లో మనం మాట ఇచ్చిన ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇవ్వటం, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి నా వంతుగా పెద్దలందరితో కూడా కలిసి ప్రభుత్వం తరఫున కృషి చేస్తానని. మరి ఈరోజు నేను పట్టభద్రుల ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు నన్ను ప్రకటించారు.
మొదటి ప్రాధాన్యత ఓటు రాజశేఖర్ సార్కి. సో మీరు కూడా మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుని రాజశేఖర్ సార్ వేయాలని కోరి ప్రార్థిస్తున్నాను.
రాజశేఖర్ గారిని ఓటేసి గెలిపిస్తే కనుక ఆయన మంచి ఉద్యోగాలు తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాం. నా ఓటు ఆయనకి, మీ ఓటు కూడా ఆయనకి వేసి గెలిపించండి.